Hi friends, welcome back to our channel. Morning కోసిన ములక్కాయ ఉంది కదా, దానికి తోడు 2 ములక్కాయలు యాడ్ చేసి ఈరోజు అయితే గుడ్డు ములక్కాయ కర్రీ చేయబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. 2 spoons oil. ఇది కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటాను. ఇందులోకి 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. 2 పండినవి, ఒకటి పచ్చిది. అలాగే టమాటా కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన చెట్టుకి కాసిన ములక్కాయ తింటే ఆ రుచే వేరు కదా. నేనైతే తినకూడదు, అందుకే మీకు చెప్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసుకున్న ములక్కాయలు కూడా వేసేసుకుంటున్నాను. 2 స్పూన్స్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడు. తర్వాత అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. ఇందులో ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసి ఉడకబెడితే పైన ఉన్న పొట్టు అయితే త్వరగా వచ్చేస్తుంది. అలాగే ఎగ్స్ కూడా 10 మినిట్స్లో ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే పాటించండి మీరు కూడా. ఇందాక ఉప్పు కొద్దిగా వేసాను కదా, ఇప్పుడైతే కర్రీకి సరిపడా వేసుకున్నాను. చింతపండు రసం వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకుంటాను.
ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్ గ్యాసు. చూడండి, ములక్కాయ గుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.